ఆగు దీపగా నువ్వు.
మీటింగ్ ఉన్నాడు, ఫోన్ చేస్తాను. అవును.
అప్పుడే రూపాయికి రూపాయి జమ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ మందకొచ్చేవకు రెండు మేకలు, ఆడేళ్ళకి వచ్చేవకు రెండు మేకలు, ఇంకా వాడు పాత మొక్కుంటే ఆ మొక్కు తీసుకొని ఈ ఇంటి లోపల పరిచి కొంచెం ఖరాబ్ అయింది, ఆయన పాలిషులు రాయేస్తా రాయేస్తా ఈ రకమైనటువంటి లోన్ లేపిన డబ్బుని ఖర్చు పెట్టుకుంటే తిరిగి మనం లోన్ కట్టడంలో మనకి ఇబ్బంది అవుతుంది. నేను అందుకే పీడీ గారికి ఎందుకు ఈ మాట చెప్పినానంటే, ఒక రెండు సంఘాలని నేను అడప్ట్ నేను దత్తత తీసుకుంటా. ఆ సంఘాలతోని వ్యాపారం చేయించిన తర్వాత మిగతా ఈ జిల్లాలో ఉన్నటువంటి మీకు అందరికి కూడా వాళ్ళని చూస్తే అసూయ ఉంటారు. నిన్న మొన్న దాకా మాతోనే వస్తుండే మీటింగ్లకి వీళ్ళు వీళ్ళు ఒక్కొక్కరు పది పది లక్షలు సంపాదించిందట, మేము కూడా గట్ల సంపాదించేటటువంటి పరిస్థితి రావాలని మీకు అందరికీ కోరిక కలవాలి. ఆ రకమైనటువంటి ఆలోచన నేను చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నా. ప్రభుత్వాలు గొప్పగా ఆలోచిస్తాయి, అది ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని నేను చెప్పా. చాలామంది ఏమనుకుంటారంటే ప్రభుత్వం అంటే ఒక పార్టీ వాళ్ళదేమో, ఇలా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఇది కాంగ్రెస్ పార్టీ వాళ్ళదేమో, ఢిల్లీలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు కాబట్టి అది కాదు బీజేపీ వాళ్ళదేమో. ప్రభుత్వం అంటే ప్రజలందరిది, ఓట్లు వేసిన వాళ్ళది, ఓట్లు వేయని వాళ్ళది, ఈ పార్టీ వాళ్ళది, ఆ పార్టీ వాళ్ళది, అన్ని పార్టీల ప్రజలు కలిస్తేనే ప్రభుత్వం. మరి ప్రభుత్వం ఇంత గొప్పగా ఆలోచిస్తున్నప్పుడు మనం కూడా కొంత ఏదైనా ఆలోచన చేయాలి కదా. కానీ మనకేం సంబంధం లేనట్టు వాళ్ళు ఏదో ఆఫీసర్ల పని ఇది, మమ్మల్ని మీటింగ్కి పిలిచిల్లు కాబట్టి మేము మీటింగ్కి వస్తున్నాము, మళ్ళీ ఏమన్నా మీటింగ్ ఉన్నదని చెప్తే అప్పుడు పోదాం, అప్పటిదాకా మాకేం పని లేదనుకుంటే ఇది ప్రభుత్వం ఇంత కష్టపడి చేస్తున్న పనికి ఏమి కూడా సార్థకత ఉండదు. మీరు మామూలు విషయం కాదు. ఈ మధ్యన దురదృష్టం ఏంది అని అంటే, డ్వాక్రా సంఘాలు అని అంటే రాజకీయ నాయకులకు ఏమైందంటే ఎలక్షన్ కన్నా ముందు మాట్లాడేటందుకు వస్తారు. ఎట్లా వస్తారు, ఎంత మంచిగా వస్తారు, ఏమని చెప్తారు, ఇగో వాళ్ళది వాళ్ళకు, ఇగో నీది నీకు అనామాతు, ఇక నువ్వు ఏమన్నా అక్క మొత్తం వాళ్ళు మనకే ఇయ్యాలా, ఇక ఏదున్నా నీకు మళ్ళీ ఉంటా కదా నేను. మనం ఏమనుకుంటామంటే ఇదే పని అనుకుంటున్నాం. అసలు వాళ్ళు ఇచ్చేటటువంటి మనకి ఏమవుతుంది? మనం మన పని చేసుకొని ప్రభుత్వం నుంచి ఇలా మోడల్గా సెలెక్ట్ అయితే ఇరవై లక్షలు అని చెప్తున్నా కదా, సంవత్సరానికి ఇరవై ఐదు ముప్పై నలభై లక్షల రూపాయలు సంపాదించేటటువంటి దాంట్లో కింద మనం చూస్తే ఎటువంటి గ్యారంటీ లేకుండా కోటి రెండు కోట్లు కూడా ఈరోజు బ్యాంక్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఒక విషయం చెప్పిండ్రు, ఒక సభ్యురాలికి ఫలానా పథకంలో ఏదో పథకం పేరు చెప్పిండ్రు, ఎట్లా ఐదు లక్షల రూపాయలు ఉంటుంది స్వయం అంటే పది మందికి అంటే ఎంత? యాభై లక్షల రూపాయలు. యాభై లక్షల రూపాయలు మనం ఏమి గ్యారంటీ ఇవ్వకుండా బ్యాంకు లోన్ ఇస్తున్నారు. ఇది మామూలు విషయం కాదు. ఏ గ్యారంటీ లేకుండా ఒక్కొక్కళ్ళకి ఐదు లక్షల రూపాయలు అంటే సంఘంకు యాభై లక్షల రూపాయలు.